రాష్ట్ర ప్రభుత్వం తమ యొక్క కార్యకలాపాలకి దాన్ని దారి మళ్లించి వాడుకుంది అంటే కార్మికుల పట్ల వారి యొక్క శ్రద్ధని తెలియజేస్తా ఉంది. మరి ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికులు కూడా పార్టిసిపేట్ చేయడానికి, మద్దతు తెలియజేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకు కూడా మన యొక్క సహాయ సహకారాలు అందిస్తాం. ఈ యొక్క సమ్మెని చిలకలూరుపేట నియోజకవర్గంలో విజయవంతం చేయాలని ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ సమ్మె విజయం చేయడానికి వారికి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మాట్లాడండి సుబ్బారావు, మాట్లాడండి.
భారతదేశ వ్యాప్తంగా పదకొండు కేంద్ర కార్మిక సంఘాలు, దాదాపు ఐదు వేల ప్రాంతీయ ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మిక సంఘాలు సంయుక్తంగా పన్నెండు కోరికల్ని ప్రభుత్వం ముందు పెట్టే ప్రయత్నం చేశారు. గత సంవత్సరం.